Hi hello friends, welcome to Keerthi Skills. ఈరోజు మనము ఈ వీడియోలో చెమ్మకాయల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క చెమ్మకాయలని ఇంగ్లీష్లో జాక్ beans, అంతేకాదు sword beans అని కూడా అంటారు. ఎందుకంటే ఇవి చూడడానికి వాటి యొక్క ఆకారము స్వాడ్ లాగా, అంటే ఒక కత్తి వలె ఉంటుంది కాబట్టి sword beans అని అంటారు. ఇవి తీగజాతికి చెందిన మొక్కలు. ఈ యొక్క మొక్క సుమారుగా నాలుగు నుంచి ఐదు అడుగుల ఎత్తు వరకు పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క చెమ్మకాయ మొక్కలని ఎక్కువగా దక్షిణ మధ్య భారతదేశపు ప్రాంతాలలో ఈ యొక్క చెమ్మకాయ సాగు ఎక్కువగా ఉంటుంది. ఎంతైనా పోల్చుకుంటే ఇతర కూరగాయలతో పోల్చుకుంటే ఈ యొక్క చెమ్మకాయల సాగు తక్కువే. ఇవి ఫ్యాబేసీ ఫ్యామిలీకి చెందినవి. వీటి బొటానికల్ నేమ్ కనవేలియా గ్లాడయాటా. ఈ చెమ్మకాయ గింజలు రెండు రకాలుగా ఉంటాయి. అడవి చెమ్మకాయ గింజలు ఈ విధంగా ఎరుపు రంగులో, మన నార్మల్ చెమ్మకాయ గింజలు ఇలా తెలుపు రంగులో ఉంటాయి. ఈ చెమ్మకాయ గింజల్లో కానీ చెమ్మకాయలలో కానీ ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. మనము ఒక వారంలో ఒక్కసారైనా ఈ యొక్క చెమ్మకాయలని కూరలా వండుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనము ఇప్పుడు ఈ యొక్క చెమ్మకాయలలో ఉండే పోషకాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిగా ఈ యొక్క చెమ్మకాయలలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్, అధిక మొత్తంలో ప్రోటీన్లు, మినరల్స్, విటమిన్స్ వంటి ఆరోగ్య పోషకాలు ఈ యొక్క చెమ్మకాయలలో అధిక మొత్తంలో ఉంటాయి. ఇప్పుడు మనము ఈ యొక్క చెమ్మకాయలు తినడం ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క చెమ్మకాయలలో అధిక మొత్తంలో ఉండే పోషక విలువల ద్వారా ముఖ్యంగా మన బాడీలో హ్యూమినిటీ పవర్ పెరుగుతూ ఉంటుంది. ఈ యొక్క హ్యూమినిటీ పవర్ పెరగడము వలన మన బాడీలో ఎలాంటి వైరస్ అటాక్ కాకుండా ఇవి వాటితో పోరాడుతూ ఉంటాయి. స్వైన్ ఫ్లూ, మలేరియా, టైఫాయిడ్ వంటి రోగాలతో ఇవి పోరాడుతూ ఉంటాయి. ఇలాంటి ఫీవర్స్ని తగ్గించడానికి ఈ యొక్క చెమ్మకాయలు చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాదు వృద్ధులలో పార్కిన్సన్ డిసీజెస్ అంటూ ఏర్పడుతూ ఉంటాయి. వాళ్ళలో నరాల బలహీనత ఏర్పడి మొత్తం బాడీ అంతా షివరింగ్ అవుతూ ఉంటారు, వణుకుతూ ఉంటారు. ఆ యొక్క నరాల పటుత్వాన్ని పెంచి వాళ్ళలో బలాన్ని చేకూర్చడంలో ఈ యొక్క చెమ్మకాయలు చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి.
అంతేకాదు, ఈ రోజులలో అనేక సమస్యల ద్వారా ఈ యొక్క అధిక బరువు పెరగడం అనేది ఏర్పడుతూ ఉంది. ఈ యొక్క అధిక బరువును తగ్గించడానికి కూడా ఈ యొక్క చెమ్మకాయలు ఎంతో చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ యొక్క చెమ్మకాయలలో అధిక మొత్తంలో పొటాషియం ఉండడం చేత బీపీ, హార్ట్ స్ట్రోక్ వంటి సమస్యలు ఏర్పడకుండా తోడ్పడతాయి. ఈ రోజులలో స్త్రీలలో అనేక కారణాల చేత రక్తహీనత ఏర్పడుతూ ఉంది. ఆ యొక్క రక్తహీనతను నివారించడానికి కూడా ఈ యొక్క చెమ్మకాయలు ఎంతో చక్కగా ఉపయోగించుకోవచ్చు. స్త్రీలు ఎక్కువ సౌందర్యంగా ఉండడానికి ఇష్టపడతారు కాబట్టి వారు ఈ యొక్క చెమ్మకాయలను ఎక్కువ వాడడం చేత వారి చర్మంలో ఉండే మెలనిన్ ఉత్పత్తిని పెంచడంలో ఈ యొక్క స్కిన్ చాలా గ్లోగా కనబడుటకు ఈ యొక్క చెమ్మకాయలు చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. అంతేకాదు, నరాల బలహీనతల చేత మెడ నరాల నొప్పి కానీ పిప్పు పన్ను నొప్పులను కూడా నివారించుటకు ఈ యొక్క చెమ్మకాయలని చక్కటి ఔషధంగా ఉపయోగించుకోవచ్చు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ యొక్క చెమ్మకాయలని ఎక్కడ కనబడినా తీసుకొచ్చుకొని మీరు ఆహారంగా తీసుకోండి. చక్కటి ఆరోగ్య ప్రయోజనాలని పొందండి. ఈ యొక్క చెమ్మకాయల కర్రీని ఏ విధంగా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. Thanks for watching. Please like, share and subscribe my channel.